గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత అక్షర బ్రహ్మయోగము పదమూడవ శ్లోకం. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాంగతిం. సర్వేంద్రియములను నిగ్రహించి మనస్సును హృదయమందే స్థిరముగా నిలిపి అట్లు వశమైన మనస్సు ద్వారా ప్రాణములను సహస్రారమునందు స్థిరమునర్చి పరమాత్మ ధ్యానమునందే నిమగ్నుడై ఉండవలెను. ఇంతవరకు నేను శ్లోకంలో చెప్పుకున్నాం కదా, దానికి కంటిన్యూషన్ గా ఈ శ్లోకం. అక్షర బ్రహ్మ రూపమైన ఓంకారమును అంటే ప్రణవమును ఉచ్చరించుచు ఆ ఓంకారమునకు అర్థస్వరూపుడను నిర్గుణ బ్రహ్మమును అయిన నన్ను చింతించుచు దేహత్యాగమునర్చువారు పరమగతిని అనగా మోక్షమును పొందుతురు. కాస్త విషయము చాలా తేలిగ్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పరమాత్మను ధ్యానించాలి. ఎలా ధ్యానించాలి? ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ, పరబ్రహ్మ స్వరూపమైన లేదా నా స్వరూపమైన ప్రణవాన్ని స్మరించుచు. ఆ ప్రణవానికి అర్థస్వరూపుడు ఎవరు? నేను. అలాగే నిర్గుణ బ్రహ్మమును ఎవరు? నేను. అంటే స్వామిని ప్రణవానికి అంటే ఓంకారానికి అర్థస్వరూపముగా భావించాలి. ఓంకారము ఎవరు అంటే పరమాత్మ, నిర్గుణ బ్రహ్మమును తెలియజేస్తుంది. అలాంటి నన్ను నిరంతరము చింతించుచు స్మరిస్తూ. అంటే ఇప్పుడు ఓంకారాన్ని ఎన్నిసార్లు స్మరించాలండి? జపమాలు తీసుకొని నూట ఎనిమిది సార్ల, యాభై సార్ల, ఎన్ని జపమాలలు తిప్పాలి? మామనుస్మరణ్, పదే పదే నిరంతరము నన్నే స్మరించుచు. స్వామి ఇక్కడ నిర్గుణ బ్రహ్మమును అని కూడా చెప్తున్నాడు. ఉపాసన రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి సగుణ బ్రహ్మము, రెండు నిర్గుణ బ్రహ్మము. సగుణోపాసన, నిర్గుణోపాసన. సగుణోపాసన ఏమిటి? మనకు ఆధారంగా మన ముందు ఏదో ఒక మూర్తి, చిత్రపటము ఉండాలి. ఫోటోనో విగ్రహానో పెట్టుకోవాలి. పెట్టుకొని మనం పూజించుకోవాలి. మనసు బాగా నిలబెట్టగలగాలి. మనస్సు బుద్ధి స్థిరముగా పరమాత్మ పైన ఉండి నిలబడేంత వరకు కూడా ఖచ్చితంగా ఎదురుగుండా విగ్రహము లేదా చిత్రపటాన్ని ఆరాధించాలి, ఉపచారాలు చేయాలి, ప్రేమించాలి, భక్తి శ్రద్ధలతో నమస్కరించాలి, సేవ సాయించుకోవాలి. కాస్త తర్వాత మెట్టెక్కుతారు. అప్పుడేమనిపిస్తుంది? లోహపు విగ్రహం ఉంది, పంచలోహాల విగ్రహము, లేదంటే బంగారపు విగ్రహము, ఇత్తడి విగ్రహము ఉందనుకోండి. దానికి మూలం ఏమిటి అంటే లోహమే కదా దానికి మూలము. బంగారపు నెక్లెస్ ఉందండి, మనకు అది నెక్లెస్ లా కనబడుతుంది, కానీ మూలం ఏమిటి అంటే బంగారం మూలము, అంతే కదా. దేవాలయాలకు దర్శనానికి వెళ్తాము. దేవాలయంలో చక్కగా ప్రాణప్రతిష్ఠ చేసిన శిలా విగ్రహాలు ఉంటాయి, శిలామూర్తులు ఉంటాయి. వెంకటేశ్వర స్వామి, మహాలక్ష్మీదేవి, అమ్మవారు, గణపతి, పరమశివుడు, ఇలాగా. ఆ విగ్రహాలకు మూలం ఏమిటి అంటే రాయి, అవునా కాదా? ఏమాత్రము ఒక ఆకారము గుణము లేని రాయి. ఇప్పటికి కూడా కొందరు వేద పండితుల్ని గమనిస్తే వాళ్ళ ఇంట్లో శిలలకే పూజ చేస్తారు. అసలు విగ్రహాలు కానీ ఫోటోలు కానీ వాళ్ళ ఇళ్లలో ఉండవు. విష్ణువు బదులుగా శాలగ్రామము, పరమశివుడికి బదులుగా నర్మదా బాణలింగము, అమ్మవారికి బదులుగా గణపతికి బదులుగా కూడా చిన్న చిన్న రాళ్ళు ఉంటాయన్నమాట. ఐదు రాళ్ళు పెట్టేసి అలా అభిషేకం చేసి పూజించుకుంటారు. ఏమిటి అంటే ఒక మెట్టెక్కిన తర్వాత ఏ రూపంతో మలచపడని రాయికి శాలగ్రామం అనుకోండి, నర్మదా బాణలింగం అనుకోండి, వీటికే పూజ చేస్తారు. ఇంకా మధురము జరిగాక, ఇంకా సాధన జరిగాక పరమాత్మ సర్వవ్యాపి సర్వాంతర్యామి, అసలు అంతర్యామిగా ఉన్నదంతా కూడా తానే, శబ్ద బ్రహ్మమయ్య పరమాత్ముడే ఉన్నాడు, ఓంకారం ఉంది, దానికి ఏమిటి ఆకారం అంటే శబ్దమే ఉంది. మనం గమనిస్తే ప్రతి మంత్రానికి కూడా మనకు నచ్చిన ఏ దైవానికైనా సరే దానికి ముందు ఓంకారం ఉంటుంది. నమో నారాయణాయ అష్టాక్షరికి ముందు ఓంకారం, నమశివాయ పంచాక్షరికి ముందు ఓంకారం. ఓంకారానికి కనెక్టింగ్ గా మన ఇష్ట దైవానికి సంబంధించిన పేరు ఉంటుంది, అది మంత్రం అవుతుంది. నిదానంగా సాధన సిద్ధింపగా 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 మిగిలేది ప్రణవం మాత్రమే. ఆ ప్రణవం ఏదైతే ఉందో ఆ ప్రణవాక్షరంలోనే ఆ పరమాత్ముడు నిండి ఉన్నాడు. పరమాత్మ స్వరూపమే ప్రణవాక్షరము. దాని మీద దృష్టి పెట్టి నిరంతరము ధ్యానించు. కళ్ళు మూసుకుని కూర్చున్నప్పుడు ప్రణవాన్ని స్మరించు. ఎన్నిసార్లు స్మరించాలి? పదే పదే అని చెప్తున్నాడు స్వామి. నిరంతరము స్మరించుకో. మనం ప్రాక్టీస్ చేసి బట్టి బట్టిన పెద్ద పెద్ద స్తోత్రాలు, విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, ఇవన్నీ కూడా ప్రాణోత్క్రమణం అయ్యేటప్పుడు మనం పాడలేమేమో. కృష్ణ గోవింద నారాయణ వాసుదేవ గిరిధారి గోపాల అని కూడా అప్పటికి అనలేమేమో. ఉచ్ఛ్వాస నిశ్వాసాలలో ప్రణవం నడుస్తుంది కదా. కనీసం ప్రాణోత్క్రమణం అయ్యేటప్పుడు ఈ ప్రణవాన్నైనా సరే కనిపెట్టుకొని చివరి శ్వాస వదిలేటప్పుడు ఆ శ్వాసలో ప్రణవాన్నైనా సరే స్మరించడం వలన ఏమవుతుందంటే ముక్తి కలుగుతుంది. ఎంతకంటే తేలిక ఉపాయము బ్రహ్మాండాలు వెతికినా కూడా ఎక్కడా కనపడదు. నారాయణ అనలేకపోవచ్చు, గోవింద అనలేకపోవచ్చు. శ్వాస నిశ్వాసాలలో ఉచ్ఛ్వాస నిశ్వాసాలలో తిరుగాడుతున్న ఆ ప్రణవాక్షరం ఏదైతే ఉంటుందో దాని మీద కనీసం చివరిలో పోయేటప్పుడు ఒక క్షణము ఆవగింజంత దృష్టి పెట్టినా కూడా ముక్తి కలుగుతుంది, మోక్షానికి వెళ్తారు. ఇంతకంటే సరళమైన ఉపాయం ఉందా చెప్పండి? కాబట్టే పరమాత్మ ప్రతిరోజు కాసేపు ధ్యానము చేయాలి, ధ్యానించాలి. ఇరవై నాలుగు గంటలు పూజలు. ఈ స్తోత్రం రోజుకి ఎన్నిసార్లు పారాయణం చేస్తే పని అవుతుంది. ఇది పారాయణం చేయాలంటే మరలా ప్రతిసారి స్నానం చేయాలా, మాంసాహారం తినాలా వద్దా, ఇవి కాదు సందేహాలు. కాసేపు అసలు ముందు పరమాత్మను ధ్యానించడం అనేది ఆరంభం చేస్తే నిదానంగా ఈ సాధన ముందుకు వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ సందేహాలన్నీ పటాపంచలైపోతాయి. ధ్యానం వలన ఏకాగ్రత కలుగుతుంది, తాత్విక చింతన మనలో పెరుగుతుంది. ఆ ధ్యానించినది సగుణమో నిర్గుణమో ఏదో ఒకటి ప్రాణం పోయే సమయంలో కాస్తంత రవంత జ్ఞాపకం వచ్చినా కూడా మోక్షము కలుగుతుంది. సాధనకు అసలు ఉద్దేశం ఇదేనండి. అలాగే ప్రణవాన్ని ధ్యానించాల్సిన పద్ధతి ఇది. ఇప్పుడు సెల్ ఫోన్లో కూడా ఎవరైనా ఫోన్ చేయగానే ఆ ఓం ఓం నమ శివాయ, అసలు ప్రణవము బయటికి ఉచ్చరించకూడదు. నాలుక మీద ప్రణవం తీసుకురాకూడదు. అది లోపల మనం మననం చేసుకోవాల్సింది ప్రణవాక్షరం. సెల్ ఫోన్లో రింగ్ టోన్స్గా పెట్టుకునేది, ఫోన్ రాగానే హలో బదులుగా చెప్పేది అది కాదు ప్రణవాక్షరము. ఎప్పుడు పడితే అప్పుడు ఉచ్చరించేవి కాదు ఇవన్నీ. దయచేసి వాటి మర్యాదను అలాగే పరిరక్షించుకుందాం. అప్పుడే ఇవన్నీ కూడా మనకి మేలు చేస్తాయి. గమనించగలరు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.